శ్రీ మాత్రే నమః. జ్ఞానచైతన్యం యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారములు. కార్తీక పురాణము 7వ అధ్యాయము. కార్తీక మాసంలో పద్మములచే విష్ణువును పూజించిన వాని ఇంట లక్ష్మీదేవి నివసించును. విష్ణువును తులసీదళములతో గాని, జాజిపూతో గాని, మారేడు దళముతో గాని పూజించువాడు భూమి యందు తిరిగి పుట్టడు. ఉసిరిక చెట్టు క్రింద ఉసిరికాయలతో హరిని పూజించువానిని యముడు చూడలేడు. తులసీ దళములతో సాలగ్రామమును పూజించువాడు ధన్యుడగును. బ్రాహ్మణులతో కలిసి వనభోజనము చేయువాని పాపములన్నీ నశించును. బ్రాహ్మణులతో కలిసి ఉసిరిక చెట్టు క్రింద సాలగ్రామమును పూజించువాడు వైకుంఠమును కేగి విష్ణువు వల్లే సుఖించును. విష్ణాలయమునందు లేత మామిడి ఆకులతో తోరణములను కట్టువాడు సద్గతి పొందును. అరటి స్తంభముతో గాని పుష్పములతో గాని శ్రీహరికి మండపం ఏర్పరిచి పూజ చేయువాడు చిరకాలము వైకుంఠమును నివసించును. ఒక్కసారైనను హరికి నమస్కరించువాడు పాప విముక్తుడై అశ్వమేధయాగ ఫలితము పొందును. జపము, హోమము, దేవతార్చనము చేయువాడు పితరులతో కూడా వైకుంఠమునకు పోవును. కార్తీక స్నానం ఆచరించి తడిబట్టలతో ఉన్నవానికి వస్త్రదానము చేసిన ఎడల 10,000 అశ్వమేధ యాగములు చేసినంత ఫలము కలుగును. కార్తీక మాసంలో విష్ణాలయ శిఖరమునందు ధ్వజారోహణము చేయువాని పాపములన్నీ నశించును. హరిని అవిసి పువ్వులతో పూజించిన 10,000 యజ్ఞములు చేసిన ఫలము కలుగును. బృందావనంలో ఆవు పేడతో అలికి పంచరంగులతో శంఖ, పద్మ, స్వస్తికాదులను వేయు స్త్రీ హరికి ప్రియురాలగును. విష్ణు సన్నిధిని నందాదీపము ఉంచుట వలన కలుగు ఫలము తెలుపుటకు బ్రహ్మకైనను వశము కాదు. నంద అనగా పాడ్యమి, షష్ఠి, ఏకాదశి తిథులలో ఇవ్వదగినది. నందాదీపము నశించినచో వ్రతము చెడును. కనుక నువ్వులతోనూ అవిసి పువ్వులతోనూ ధాన్యమును కలిపి నందాదీపమును హరికి సమర్పించవలెను. శివుని జిల్లేడు పువ్వులతోని పూజించువాడు దీర్ఘాయువు కలిగి పూజించువాడు దీర్ఘాయువు కలిగి తుదకు మోక్షము పొందును. విష్ణాలయము మండపమును భక్తితో అలంకరించువాడు హరినిలయమును నివసించెను. మల్లె పువ్వులతోను హరిని పూజించువాని పాపములన్నీ నశించును. తులసీ గంధముతో సాలగ్రామమును పూజించువారు విష్ణులోకమును పొందుదురు. స్త్రీ గాని పురుషుడు గాని హరి సన్నిధిలో నృత్యము చేసిన ఎడల పూర్వజన్మలయందు చేసిన పాపములు సహితము నశించును. హరి మందిరమునకు అలంకారములు చేయువాడు వైకుంఠమును సాయుధ్యము పొందును. భక్తితో అన్నదానము చేయువాని పాపములెల్లా నశించును. తిలదానము, నదీ స్నానము, బ్రహ్మపత్రి భోజనము, అన్నదానము ఈ దానములు ముఖ్యముగా చేయవలెను.
హరిని కలువ పువ్వులతో పూజించేవాడు సూర్యమండలమును భేదించుకుని స్వర్గమునకు ఏగెను. మొగలి పువ్వులతో హరిని పూజించేవాడు 7 జన్మలలో వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణుడై పుట్టెను. పద్మములతో హరిని పూజించువాడు సూర్యమండలంలో చిరకాలమును నివసించును. అవిసె పువ్వుల దండ వేసుకుని హరిని అవిసె పువ్వులతో పూజించువాడు స్వర్గమునకు ప్రభువగును. హరిని మాల్యముల చేతను తులసీదళము చేతను పూజించు స్త్రీలు పాప వినిర్ముక్తులై వైకుంఠమును కేగెదురు. కార్తీక మాసంలో స్నానదానములు చేయనివాడు 100 సార్లు కుక్కటై పుట్టి తరువాత చండాల జన్మ పొందును. కార్తీక మాసంలో ఆదివారం నాడు స్నానం చేసిన మాసమంతయు స్నానం చేసిన ఫలము కలుగును. కార్తీక శుక్ల పాడ్యమి, పౌర్ణమి, అమావాస్య దినములలో ప్రాతః స్నానము చేయు అశక్తుడు మాసమంతయు స్నానము చేసిన ఫలము పొందును. ఇట్లు చేయుటకు కూడా శక్తి లేని ఎడల నెల దినములు తప్పకుండా కార్తీక మహత్యమును విన్నచో స్నానఫలము కలిగి పాప విముక్తుడగును. కార్తీక దీపమును చూసి ఆనందించువాని పాపములన్నీయూ తొలగును. హరిని పూజించు ఇతరులకు మనోవాక్కాయములచే సహాయపడువాడు స్వర్గమును పొందును. హరిని గంధ పుష్ప ధూప దీపాదులచే పూజించువాడు వైకుంఠమును కేగెను. హరి సన్నిధిలో జపము చేయని వాడు 7 సార్లు నక్కయై జన్మించును. తర్వాత ధ్రువలోకమును కేగి సుఖించును అని చెప్పెను.